సందర్భంగా చెబుతూ ఆ ఐదుగురు సభ్యులు మీగా మీరు వచ్చి జాయిన్ అయ్యి అతనికి చిత్తోడు వాదుడుగా ఉంటే దీన్ని ఎదరికి తీసుకెళ్ళడం చాలా సులభం అని చెప్పి ఈ సందర్భంగా చెప్తున్నాను. అదే రకంగా సెకండ్ రోటరీ క్లబ్ అంటే నేను కూడా 98, 99లో చేరినట్టున్నాను. అప్పటికి సీనియర్స్, అలాగే రిటైర్ వాళ్ళు, అలాగే ఇండస్ట్రీస్టులు ఎక్కువగా ఉండేవారు రోటరీలో. చిన్నవాళ్ళు కానీ చిన్న వ్యాపారస్తులు కానీ ఉండేవారు కాదు, టైం స్పెండ్ చేసేవారు కాదు, ఆ డొనేషన్లు ఇవ్వలేకపోయేవారు. కానీ నేను ఆలోచించింది ఏంటంటే ఈ స్త్రీ యుగంలో యువత సేవ నుంచి పక్కకు తొలగి తమ యొక్క కార్యక్రమాలు, తమ విధానాలు, తన ఫ్యామిలీ అంటూ పరుగులు తీస్తున్నారు తప్ప సేవ అనే భావన మర్చిపోయారు. ఒక్కసారి రోటరీకి ఆ యువతకి పరిచయం చేద్దామనే ఆలోచనతో మధ్యతరగతి యువత దీన్ని ఆలోచన చేసే నేను ఐకాన్ అని పెట్టి పేరు. మరి ఈరోజు R&B అనే ఒక సంస్థను పెట్టడం జరిగింది. ఇది రొటీరియన్ భాషా గారి ఆధ్వర్యంలో పెడతాం. ఆ తర్వాత శ్యాము, ఆ తర్వాత ఇప్పుడు అనూప్ కుమార్, వీళ్ళు 15 రోజులకు ఒకసారి మన R&B 15 రోజులకు ఒకసారి లాస్ట్ లో ఉదయం 7:30 నుంచి 9:30 దాకా కూర్చుని కేటగిరీకి ఒకరు చొప్పున 60 మంది కూర్చుని ఒకరి నుంచి ఒకరి బిజినెస్, ఇటుకలు కావాలన్న వాళ్ళకి సిమెంట్, సిమెంట్ కావాలన్న వాళ్ళకి ఐరన్, ఒకరికొకరు అందిపుచ్చుకునే బిజినెస్ ఒక 15 రోజులకు వచ్చి 50 లక్షల నుంచి హైయెస్ట్ 95 లక్షలు, సంవత్సరానికి 12 కోట్ల రూపాయలు బిజినెస్ చేసి చూపించాడు. ఇది ఏ ఇంటర్నేషనల్ క్లబ్లోని ఆర్ఎంబిలోని కూడా జరగలేదు, అది ఐకాన్లో మాత్రమే జరిగింది. ఇది యాక్చువల్స్ అన్నమాట. ఇంకా రాని ఇచ్చిన బిజినెస్ మానేశ్వరులు ఉంటారు 45 మంది వచ్చి, మిగిలిన 15 మంది ఎవరి బిజినెస్ ఇంకా కాల్కులేట్ చేస్తే ఇంకా పెరుగుద్ది. మరి అంత అద్భుతంగా ఈరోజు ఈ బాండింగ్, ఈ ఫ్రెండ్షిప్, ఇవన్నీ బిజినెస్ లింక్ అయి ఉన్నదే ఒకరి నుంచి ఒకరికి అందరూ సాయంత్రం క్రికెట్ ఆడుకుంటా వెళ్ళిపోతున్నారు. రాత్రి 10 గంటల నుంచి 12 గంటల దాకా మన క్లబ్ నెంబర్లో 20 మంది చక్కగా ఆడుకున్నారు క్రికెట్. ఇట్లాగా ఒకరికొకరు ప్రేమాభిమానాలు పంచుకుంటాం, ఒకరికొకరు దగ్గర చేసుకుంటాం. మన చుట్టాలు మన వాళ్ళు ఎక్కడెక్కడో ఉంటారు, కానీ ఇక్కడ నాకు ఒక వెంకన్న బాబు ఉన్నాడు, ఒక శంకర్ గారు ఉన్నారు, ఒక వీర చౌదరి గారు ఉన్నారని భావం మీలో ఏర్పడతాకి ఐకాన్ చక్కటి ప్లాట్ఫామ్ అని చెప్పి ఈ సందర్భంగా చెప్తున్నాను. అదే రకంగా మూడో కార్యక్రమం ఏది జరిగినా ఏది జరగకపోయినా 12,000 రూపాయలు ఫీజు మాత్రం మీ నుంచి తీసుకోవడం జరుగుతుంది. ఆ 12,000 రూపాయలు 10,000 రూపాయలు ఇప్పుడే అన్న చెప్పాడు, ఇంటర్నేషనల్కి డిస్ట్రిక్ట్కి వెళ్ళిపోతాయి. మిగిలిన 2,000 రూపాయలు క్లబ్లో ఉంటాయి. ఇంకో గుమస్తా ఏర్పాట్లు వాటికి ఏదో సరిపోతుంది. ఇలాగా ప్రతిసారి డొనేషన్ డొనేషన్ అంటే ఇబ్బందిగా ఉంటుంది అని ఒక ఆలోచనే సామ్రాజ్యం పుట్టింది. సామ్రాజ్యం అనేది ఒక 100 మంది రొటీరియన్స్ కలిసి ఒక్కొక్కరు 10 లక్షలు ఇచ్చుకుని 10 కోట్ల రూపాయలు అక్కడ పెట్టి మీకు ఒక రూపాయి రూపాయిన్నర అలా వడ్డీ వచ్చేలాగా మీకు వ్యాపారం చేసి పెడతాం, బాధ్యత మాది. మీకు వచ్చిన లాభంలో ఒక 10% ఈ సమాజ సేవకు తీసుకుంటాం, అది కూడా ఇన్కమ్ ట్యాక్స్ ఎగ్జామ్షన్లో ఆయన అందరినీ ఒప్పించి సక్సెస్ అయ్యి ఈరోజు 9 కోట్ల రూపాయలతో ఇవాళ సామ్రాజ్యాన్ని అద్భుతంగా దాన్ని ఈరోజు నడిపిస్తూ ముందుకు వెళ్తున్నాం. అందులో భాగంగా ఒక సామ్రాజ్యం వెండి సిల్వర్ 92.5 జ్యువెలరీ ఆర్టికల్స్ రెగ్యులర్సే కాకుండా సామాన్యుడికి అందని వస్తువు డైమండ్, అలాంటి నేచురల్ డైమండ్ కూడా ఒక సామాన్యుడు పెట్టుకోవాలి. 2900 రూపాయల దగ్గర నుంచి స్టార్ట్ చేసి 3 లక్షల రూపాయల దాకా ఇచ్చే 18% క్యారెట్ ఉన్న 18 క్యారెట్ ఉన్న గోల్డ్ అమర్చే మరి ఒరిజినల్ డైమండ్స్ని రేపు 26వ తారీఖున సామ్రాజ్యంలోనే ఓపెన్ చేస్తాం జరుగుతుంది. ఇది కేరళ బేస్డ్. దీనికి మన గౌరవనీయులు మన ఎంపీ గారు పురంధేశ్వరి దేవి గారు, అలాగే నగరంలో ఉన్న ప్రముఖ మరి మహిళా మనులందరి చేత కూడా ఈ కార్యక్రమాన్ని చేయిస్తున్నాం. దాన్ని మన రోటరీ క్లబ్ సభ్యులు మరి మనందరికీ ఎంతో గౌరవపాత్రులు. క్లబ్ పెట్టగానే ఆయన కూడా నాతో పాటు మా మిత్రులు, మరి బీజేపీలో పెద్ద లీడరు, ఉత్తమ వ్యక్తి, మరి రొటీరియన్ ఈరుకొండ వీరన్న చౌదరి గారిని వేదిక మీద రావాల్సిందిగా కోరుతున్నాను. ఆయన ఈరోజు రేపు పురంధేశ్వరి గారు ఓపెన్ చేయబోయే కార్డుని వారు ఈరోజు వారి చేతుల మీదుగా మనం బిలీవ్ చేస్తాం. శుభలేఖ ఇన్విటేషన్. వీరన్న చౌదరి గారి గురించి జగమేను బ్రాహ్మణుడికి ధన్యమేలా అన్నట్టు ఎవరికి నేను చెప్పక్కర్లేదు. చిన్నతనం నుంచి కూడా సమాజ సేవ పరోపకారంతో ఎదరకు వెళ్తూ మరి గత 35 సంవత్సరాల నుంచి మీ ఇద్దరం సుపరిచితులం. ఆయనకి ఫైనాన్స్ కంపెనీ, నాది ఫైనాన్స్ కంపెనీ, అలా పరిచయం. రోటరీలో కూడా నేను అలా పెట్టాలని తెలియగానే మరి ఆయనకి 10 నిమిషాలు కూడా ఖాళీ ఉండదు. ఆయన రాజానగరం బీజేపీ ఇన్ఛార్జ్ అయిన నియోజకవర్గానికి మరి మీటింగ్ అంటే ఏదో టైంలో వచ్చి వెళ్తుంటాను, రాజా కంపల్సరీ వచ్చి ఒకసారి దీవించి వెళ్తుంటారు.
ఏ కార్యక్రమం జరిగినా నా వంతు ఇదిగో పంపిస్తున్నాను అని అంటే వద్దులేండి అన్నా సరే ఎంతో కొంత పంపించి ఆయన నా పుష్పం అక్కడ ఉంది, నేను రోటరీలో మెంబర్ని అనే భావన మర్చిపోకుండా మమ్మల్ని అందరినీ దీవిస్తున్నారు. ఆయనకి హృదయపూర్వకంగా నమస్కారాలు తెలియజేస్తున్నాను. అదే రకంగా మరి సామ్రాజ్యం ఏర్పాటు చేసినప్పుడు మరి అందులో అందరూ రొటేరియన్స్ ఉన్నారు, కొంతమంది డైరెక్టర్స్ని తీసుకోవడం జరిగింది. అలాగే మా గౌతమ్ బిల్డర్ గౌతమ్, దుర్గా మన వీరభద్రరావు గారు ఇట్లా ఒకసారి వేదిక మీద రావాల్సిన కోరుతున్నాను.